హైదరాబాద్‌లో తొలి అత్యాధునిక సైబర్ ల్యాబ్ను FDI ల్యాబ్స్ ప్రారంభించింది. Indian Office Automation Private Limited యొక్క విశిష్ట విభాగమైన FDI ల్యాబ్స్ను నాంపల్లిలోనే తన తొలి అత్యాధునిక సైబర్ ల్యాబ్ను ఏర్పాటు చేసింది. ఈ అధునాతన సౌకర్యం ఈ ప్రాంతం యొక్క డిజిటల్ ఫోరెన్సిక్ డేటా రికవరీ ల్యాండ్స్కేప్లో ఒక ప్రధాన ముందడుగును సూచిస్తుందని ల్యాబ్స్ నిర్వాహకులు తెలిపారు. అత్యాధునిక సాంకేతికతతో కూడిన సైబర్ ల్యాబ్ వ్యక్తులు, సంస్థలు, ప్రభుత్వ సంస్థలకు సేవలు అందించే ప్రత్యేక డేటా పునరుద్ధరణ, రికవరీ సేవలను అందిస్తుందన్నారు. సంక్లిష్టమైన డిజిటల్ పరిశోధనలు, డేటా ఉల్లంఘనలు, ఫోరెన్సిక్ అవసరాలను నిర్వహించడానికి రూపొందించబడిన ఈ ల్యాబ్ ఈ ప్రాంతంలో డిజిటల్ స్థితి స్థాపకతకు మూల స్తంభంగా మారనుందని వెల్లడించారు. కొత్తగా ప్రారంభించబడిన ఈ సౌకర్యం రెండు తెలుగు రాష్ట్రాలకు ప్రధాన కార్యాలయంగా పనిచేస్తుందని వెల్లడించారు.
Pen drive data.
అన్ని స్టోరేజ్ డివైస్, మొత్తం స్టోరేజ్ డివైసెస్. అన్న, ఒక నిమిషం.
ఓకే.
ఫోటో.
రైట్, చాలు.
வரலனா రాలేదా?
வரல, ஃப்ரேமுல வரல.
மட்டும் இது மட்டும் வரல.
ஓகே.
ஓகே, ஃபிளாஷ் எடுத்துடுறா, அப்பதான் நல்லா இருக்கும்.
Year old company involved in digital forensic services, and we are servicing exclusively the law enforcement agencies till 2025. Now we are coming up with our services to offer for private sectors also. First service we start is to have a exclusive state-of-the-art facility for data recovery with world-class facilities in first of its kind in Nampally, Hyderabad. So with which we'll be able to do data recovery in any kind of electronic artifacts, whether it's hard disk or micro Chips or smaller kind of storage devices, pen drive, portable hard disk, external hard disk, internal hard disk, whatever kind of hard disk, we'll be able to retrieve data from that. And that is our service which we are trying to offer right now. And we are also able to offer recovery of deleted files, folders and images and videos exclusively for media companies as well as for press and news agencies. We will be able to serve them with our deleted file recovery services. We have been in this industry for the past 18, 19 years in digital forensics, exclusively serving law enforcement agencies like Income Tax Department, Enforcement Directorate, CBI, Director General of GST Intelligence, Department of Revenue Intelligence, Customs and Narcotics. All this stuff we have been doing. And Saravanan is the CEO. He's got around 20 years of experience running this particular organization all over, and has got 25 years of total experience in this digital forensics. Parthiban is a person who is dealing with this particular branch of Hyderabad, which covers Andhra Pradesh and Telangana. And our entire team consists of almost 60 plus people who are exclusively graduated in forensic sciences, BSc Forensics and MSc Forensics.
ఇప్పుడు సైబర్ క్రైమ్ వాళ్ళతో కానీ, ఈడీ వాళ్ళతో కానీ, పోలీస్ ప్రభుత్వంతో కానీ ఇటువంటి ఏమన్నా ఉన్నాయా చెప్పండి.
మీరు ఇప్పుడు డిపార్ట్మెంట్ చెప్తారు కదా, అవన్నీ చెప్తారు.
చెప్పండి.
నా పేరు సారమతి. నేను ఇక్కడ FDI ల్యాబ్స్లో పనిచేస్తున్నాను. మా కంపెనీ వచ్చి 2008 నుంచి ఆపరేషన్గా ఉంది. ఆల్మోస్ట్ 18 ఇయర్స్గా మేము పనిచేస్తున్నాము. ఇక్కడ ఎంప్లాయీస్ 60+ ఎంప్లాయీస్ మేము ఉంటున్నాం, వర్క్ చేస్తున్నాము. మేము ఏం చేస్తున్నామంటే కంప్లీట్గా లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ కోసం పనిచేస్తున్నాం. వాళ్ళకు మేము టైఅప్ చేసుకుని మేము వచ్చి ఈ డిజిటల్ ఎవిడెన్సెస్ ద్వారా ఏమేమి ఎవిడెన్స్ అన్ని దొరుకుతుందో అన్ని దాంట్లో అనలైజ్ చేసి ఇప్పుడు జరిగిన డిజిటల్ క్రైమ్స్ అన్ని మేము ప్రివెంట్ చేస్తాం. దానికోసం పనిచేస్తున్నాం. మరి ఇప్పుడు మేము ఇంకా ఆఫీస్ ఇప్పుడు ఆపరేషన్గా చేసింది ఏంటంటే ఇది headquarters of Telangana and Andhra Pradesh కోసం. ఇప్పుడు వరకు గవర్నమెంట్ కోసం చేసింది, ఇప్పుడు ప్రైవేట్గా కూడా data recovery, data retrieval చేసే దానికోసం ఇక్కడ ఓపెన్ చేస్తున్నాం.
లైక్ మా కంపెనీ వచ్చేసి లా ఎన్ఫోర్స్మెంట్కి వర్క్ టైఅప్ అయి ఉంది. Like income tax, ED, DGGI, GST and కస్టమ్స్కి మేము వర్క్ చేస్తాము. సో ఇన్కమ్ ట్యాక్స్ కూడా రైడ్స్కి అది వెళ్ళి, సో డిజిటల్ ఎవిడెన్స్ అది మేము అనలైజ్ చేస్తాము అండ్ డేటా అది ఎక్స్ట్రాక్ట్ చేస్తాము. సో తర్వాత కంప్లీట్ అయ్యాక కూడా మా ఆఫీస్లో మేము అనాలిసిస్ వర్క్ కూడా చేస్తాము. సో ఇదంతా మేము ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో చేస్తాము. సో ఇది వచ్చేసి పర్టికులర్గా డేటా రికవరీ అని ఒక బ్రాంచ్ ఓపెన్ చేసాము కొత్తగా.
ఓకే.
సో ఇది telangana అండ్ ఆంధ్రాకి హెడ్ క్వార్టర్స్. మా FDI ల్యాబ్స్ వచ్చి చెన్నై, హైదరాబాద్, బెంగళూరులో ఉంది. And we'll go all over India. ఎక్కడ కేసు వచ్చినా మేము వెళ్ళి అక్కడికి వెళ్తాము.
మరి మా కంపెనీ వచ్చి